అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. శారీరకంగా కూడా హాని కలిగించే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే నుదుటిపైన తెలుపు చందనం తిలకం వర్తించుకోండి. మరియు మెడలో కాల భైరవ రూపం ధరించండి. భైరవాష్టకం పఠించండి. శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది ఎవరి వల్ల కూడా. మరి ఈరోజు మీకు వాహన గండం కూడా ఉంది. దాని నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. మీకు ఏ విధమైనటువంటి ప్రమాదం అనేది దరిచేరకుండా ఉంటుంది. ఈ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు మీరు తగిన పత్రాలను కూడా వెంట తీసుకుని వెళ్ళాలి. ఈ రోజు రాశి వారికి మాత్రం అనేక విధాలుగా అనేక మార్గాల నుండి డబ్బు సంపాదించాలి, ఎక్కువగా పొదుపు పద చెయ్యాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. సానుకూలమైన దృక్పథంతో మీరు ముందుకు నడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని ముందుకు నడవడం వల్ల మేలు కలుగుతుంది. మరియు ఈరోజు అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి వైద్య చికిత్సను అందించడం సాధ్యమవుతుంది. ఈరోజు కుటుంబ సమస్యలు కొద్ది వరకు పరిష్కార దిశగా సాగుతాయి. అవివాహితులకు వివాహం కొరకు బంధువుల నుంచే సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఎక్కువగానే మరి మరి మంచి రోజుగా ఉంటుంది. పిల్లలను సంతోషపెట్టే ప్రయత్నాలు చేయండి. దాని కారణంగా మీకు ఈరోజు శుభప్రదమైన రోజుగా రుజువు అవుతుంది. చిన్న పిల్లలను గనక మీరు సంతోషపెట్టినట్లయితే ఈరోజు మీకు దేవుడి యొక్క ఆశీస్సులు పూర్తిగా అందడందలు కూడా లభిస్తాయి. సహ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. దైవ అనుగ్రహం కలుగుతుంది. మిఠాయిలను పంచిపెట్టండి, లేదా మీరు వారికి ఇష్టమైనటువంటి బహుమతులను అందచేయండి. మరియు ఈరోజు ఇంటి చుట్టుప్రక్కల వారితోటి కూడా మంచి ప్రవర్తనను కొనసాగించాలి. దానివల్ల మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. వా వారి కారణంగా మీకు అంతా కూడా లాభమే అంటే జరిగే విధంగా ప్రవర్తించాలి. అంటే వారితో గొడవలు పెట్టుకోకుండా ఉండాలి. మృదువుగా ప్రేమగా సంభాషించాలి. ఈరోజు ఒకరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారనే విషయాన్ని కూడా బయటపెట్టే అవకాశం ఉంది. సోదరులను సంప్రదిస్తే వ్యాపార సమస్యలను పరిష్కరించడంలో వారు సహాయపడతారు. మీ పిల్లల వివాహంలో ఏదైనా అడ్డంకులు ఉంటే ఈరోజు మరి వాటిని ముగించే ప్రయత్నాల్లో మీరు సఫలీకృతం అవుతారు. విద్యార్థులకు ఉన్నత విద్యకు సంబంధించినటువంటి ఒక మరి మంచి మార్గం లభిస్తుంది. దాంట్లో సఫలీకృతం అవుతారు. కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు.
వ్యాపార విస్తరణ కోసం మీరు ఈ రోజు చేసే ప్రయత్నాల్లో కూడా మరి మీరు సఫలీకృతం అవుతారు. ఈ రోజు రాశి వారికి అరవై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభించే విధంగా ఉంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ప్రేమలో సఫలీకృతం అవుతారు. మంచి సమయం గడపగలుగుతారు. ఉన్న ఆటంకాలు, అవరోధాలు తొలగించబడతాయి. పెద్దల అనుమతి కూడా ప్రేమకు లభిస్తుంది. ఈరోజు ఒక అంశంపై వాదన జరగవచ్చు. మరి ఆ వాదనలు జరగకుండా చూసుకోవాలి. లేకపోతే అవి పెద్దదిగా అయి గొడవలు జరుగుతాయి. గొడవలు పెద్దదిగా అయి గాయాలు కూడా తగులుతాయి. కాబట్టి దూరంగా వాదనలకు దూరంగా ఉండడం అనేది చాలా అవసరం. విద్యార్థులకు సానుకూల ఫలితాలు వస్తాయి. భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి తమ ఉపాధ్యాయుల నుండి కొన్ని సూచనలు అయితే పొందుతారు. దాన్ని ఖచ్చితంగా అమలు చేయగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ఈ రోజు కొన్ని శుభవార్తలను వినే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశి వారి కలలు నెరవేరుతాయి. లక్ష్యాలకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే తొందరగా అది నెరవేరే అవకాశం కూడా ఉంది. దీనివల్ల మీరు ఎవరికి సాయం చేయడానికి వెనకాడరు. కుటుంబ జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయి. జీవిత భాగస్వామి నుండి తగినంత మద్దతు, సహవాసం లభిస్తూ లభించే విధంగా ఉంది. ఈరోజు ఈ రాశి వారికి కొన్ని పనులు నెరవేరుతాయి. దానివల్ల ఎక్కువ లాభం కలుగుతుంది. భవిష్యత్తులో మీరు సమస్యలు లేకుండా చూసుకోగలుగుతారు. మాటల్లో మాధుర్యాన్ని కొనసాగించాలి. సంబంధంలో చీలిక రాకుండా చూసుకోవాలి. ఉన్నతాధికారుల యొక్క మన్ననలు మీరు పొందగలుగుతారు. శుభవార్తలను అందుకుంటారు. మీ ప్రసంగ ప్రవర్తనలో గౌరవాన్ని తేవడం వలన మీకు ఈ రోజు మేలు కలుగుతుంది. ఉల్లాసమైన వ్యక్తిత్వం కారణంగా అందరూ మీకు స్నేహితులుగా మారగలుగుతారు. ఈరోజు ఆందోళన కలిగించే విషయాలు మీ భార్యకు తెలియజేయకుండా ఉండండి. లేకపోతే వారు అనారోగ్యం పాలవుతారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసినందుకు ఈరోజు సంతోషంగా ఉంటారు. పిల్లల ఉద్యోగానికి సంబంధించి కొన్ని శుభవార్తలను వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం మీ బంధువులతో ఒక బంధువులలో ఒకరిని చూడడానికి ఇంటికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మీరు భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలను కలిగి ఉండడం అనేది సాధ్యమవుతుంది. అనవసరమైనటువంటి చర్చలకు, వాదనలకు, తగవులకు దూరంగా ఉండాలి. ధైర్యాన్ని కొనసాగించాలి. ఎవరికి కూడా మీరు మనసు నొప్పించే విధంగా మాట్లాడకండి. ముక్కుకు సూటిగా మాట్లాడే మీ గుణం ఈరోజు చాలా మంది మనసు బాధగా కలిగిస్తుంది. కాబట్టి దాన్ని కాస్త అదుపులో పెట్టుకోవాలి ఈ రోజు. లేకపోతే పరిస్థితులు దిగజారిపోతాయి. ఖర్చులు విపరీతంగా జరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివారికి లక్కీ సంఖ్య పదిహేడు, లక్కీ కలర్ అయితే మరి నలుపు కలరు. పరిహారములో ఈ రోజు రాశివారిని మాత్రం చూసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించుట, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట మరియు సుబ్రహ్మణ్య అష్టకం పఠించుట శుభప్రదంగా అయితే ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని సమస్యల నుండి విముక్తి లభిస్తుంది మీకు. రాత్రిపూట అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించినట్లయితే మీకు ఏమైనా చెడు గాలి సోకినట్లయితే కనుక అది ఈ రోజుతోటి తొలగించబడుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.